Hello yes, welcome to idream Media. ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి అంటే కంటి సమస్యలు. కొందరికి వయసు వల్ల వస్తే, ఇంకొంతమందికి దీర్ఘకాలికంగా మొబైల్ ఫోన్స్, కంప్యూటర్స్ చూడడం వల్ల వస్తుంది. ఇంకొంతమందికి అన్కంట్రోలబుల్గా, అంటే మనం కంట్రోల్ చేయలేని విధంగా చూపు మందగించడం జరుగుతుంది. వీటన్నిటికీ పరిష్కారం ఏంటి? వీటన్నిటికీ సొల్యూషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఇవన్నీ మనం మనకి సుపరిచితులైన డాక్టర్ CL. Venkatrao గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
కంటి సమస్యలు అనేది విపరీతంగా ఈ మధ్య కాలంలో గత 5-6 ఏళ్ళుగా మనం చూస్తున్నాం, విపరీతంగా పెరిగిపోతున్నాయి వయసుతో సంబంధం లేకుండా. ఒక్కసారి ఆ సమస్యల గురించి, వాటికి పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా? ముందు జాగ్రత్తలు ఏమైనా తీసుకోవచ్చా?
కంటి సమస్యలు, చూపు మందగించటం ఈ రోజుల్లో చూస్తుంటే చిన్న పిల్లలకే, క్లాస్ రూముల్లో ఉండే, స్కూల్లో కాలేజీలో ఉండే పిల్లలు చాలామందికి కళ్ళజోడు వచ్చేస్తూ ఉంది. ఎందుకు కళ్ళజోడు వస్తుందంటే చూస్తే, విశ్లేషణ చేస్తే, పరిశోధనలు చేస్తే వాళ్ళు వాట్సాప్లు ఎక్కువ చూడటం, ఆండ్రాయిడ్ ఫోన్ వాడటం, ఎప్పుడూ ఇక ఆ ల్యాప్టాప్ల నుంచి, కంప్యూటర్ల నుంచి, ఈ ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి వచ్చే బ్లూ లైట్ వస్తుంది. దానివల్ల వాళ్ళ కళ్ళజోడు వాడవలసిన అవసరం ఏర్పడుతూ ఉంది. అంతేకాకుండా సంవత్సరం సంవత్సరం సైట్ పెరిగిపోతూ ఉంది, పవర్ పెరిగిపోతూ ఉంది. ఇదే కాకుండా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా అమెరికాలో, భారతదేశంలో కూడా ఇంజనీరింగ్ చదవటం, సాఫ్ట్వేర్కి వెళ్ళిపోవటం, దానివల్ల రోజుకి 8 గంటల పాటు కంప్యూటర్ ముందు కూర్చుని తదేక దీక్షతో చూడటం వల్ల ఆ విధంగా కూడా కంటిపై ప్రభావం కనపడుతూ ఉంది, ఒత్తిడి పెరుగుతూ ఉంది కంటి మీద. ఇక తోడు ఈ రోజున ఏ ఇంట్లో చూసినా షుగరు, బీపీ. ఈ షుగరు బీపీల వల్ల కూడా దీని కంటి చూపు ప్రమాదం ఉంది. షుగర్ ఉన్న వాళ్ళకి కంటి వెనుక భాగాన రెటీనా అనే పొర ఉంటుంది. ఆ రెటీనాకి రక్త సరఫరాలో కొంత అవరోధం ఏర్పడటం వల్ల షుగర్ ఉన్న వాళ్ళకి రెటీనాలో వచ్చే మార్పుని డయాబెటిక్ రెటినోపతి అంటారు. ఆ రెటినోపతి వల్ల కంటి చూపు మందగిస్తుంది, కొంతమందికి పూర్తి అంధత్వం వస్తుంది. ఈ కంటిలో మార్పులను ప్రతి సంవత్సరము గమనించవలసిన అవసరం ఉంది. షుగర్ ఉన్నవాళ్ళు కేవలం షుగర్ పరీక్షలకే పరిమితం కాకూడదు. షుగర్ ప్రభావం గుండె మీద పడుతుంది, హార్ట్ అటాక్ వస్తుందా లేదా ECG, 2D echo, TMT పరీక్షలు చేయించుకోండి. దానివల్ల పక్షవాతం కూడా రావచ్చు. పక్షవాతం వచ్చిందని తెలుసుకోవాలంటే, ముందుగానే తెలుసుకోవాలంటే మెడ మీద డాప్లర్ అనే పరీక్ష చేయటం ద్వారా కెరోటిడ్ ధమనులలో ఏమైనా కొవ్వు పేరుకుపోయిందా చూడొచ్చు. ఆ విధంగా ప్రతి సంవత్సరం షుగర్ ఉన్నవాళ్ళు 6 నెలలకు ఒకసారి చేయించుకుంటే ఇంకా మంచిది. ఈ రెటీనా పొరలో ఉండే రక్తనాళాలలో ఏమైనా మార్పులు ఉన్నాయా అని గమనించాలి. బీపీ, రక్తపోటు ఉన్నవారికి కూడా కంటి లోపల ఉండే రక్తనాళాల్లో అనేకమైన మార్పులు కనపడతాయి. కొంతమందికి ఈ రక్తనాళాలు చిన్న చిన్న వాటిని రక్తనాళికలు అంటారు. అవి చిట్లుతాయి. చిట్లి లోపల రక్తం కూడా కొంతమందికి కారుతూ ఉంటుంది. దీన్ని రక్తం కారే ప్రక్రియని వైద్య పరిభాషలో రెటీనల్ హెమరేజెస్ అంటారు. ఈ విధంగా ఈనాడు షుగరు, బీపీ లాంటి జబ్బులు పెరిగిపోవటం, సాంకేతిక పరిజ్ఞాన వినియోగము, కంప్యూటర్లు, సెల్ ఫోన్ల వినియోగం చాలా పెరగటం వల్ల దాని ప్రభావం కంటి మీద పడుతూ ఉంది. ఇదే కాకుండా కంటి మీద దురదలు, కళ్ళు ఎర్రగా అవటం, ఐ స్ట్రెయిన్ లాంటి సమస్యలు కూడా అధికంగా ఉన్నాయి. వీటినన్నీ ముందస్తుగానే పసికట్టి వాటిని ముదరకుండా చేయటం లేదా అసలు రాకుండా చేయటానికి మనకు దేవుడిచ్చిన వరం, ప్రకృతి ప్రసాదించిన వరం లాంటిది ఒక మందు లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు తయారు చేశారు. దీని పేరు డి మ్యాక్యులా. ఈ డి మ్యాక్యులా అనేది ప్రకృతిలో మనకు లభించే వస్తువుల నుంచి తయారు చేసిన గొట్టాలు. మరి ముఖ్యంగా దీంట్లో ఆవు నెయ్యిని వినియోగిస్తారు తయారీలో. దాంతోపాటు అశ్వగంధ, కుంకుమ పువ్వు, త్రిఫల ఇవన్నీ వినియోగించి దీంట్లో విటమిన్ ఏ, విటమిన్ ఈ కూడా ఉంటుంది. ఆ విధంగా ప్రకృతి నుంచి తయారు చేసిన డి మ్యాక్యులా అనే గొట్టాలు. దీంట్లో తయారీకి లేదా నిలవ ఉంచడానికి కూడా ఎటువంటి రసాయనాలు వాడరు. రంగు కోసం, రుచి కోసం కొన్ని సందర్భాల్లో అలోపతి మందులలో రసాయనాలు వినియోగిస్తారు.
పూర్తిగా రసాయన రహిత, కెమికల్ ఫ్రీ వృక్ష సంపద నుంచి తయారు చేసి కంటి చూపును మెరుగుపరచటానికి ఈ డీమ్యాక్యులా అనేది మనకు ఒక సంజీవని లాంటిది, దేవుడు మనకిచ్చిన వరం లాంటిది. దీన్ని ఎవరెవరు వాడచ్చు? మీకు షుగర్ ఉంది, దీర్ఘకాలికంగా 5 నుంచి 10 సంవత్సరాల పాటు మీకుంది. దీన్ని ఉదయం ఒక గొట్ట, టిఫిన్ తర్వాత ఒక గొట్టం, రాత్రి ఒక గొట్టం, కనీసం 4 నెలలు వాడండి. 4 నెలలు వాడితే ఆశించిన ఫలితాలు లభిస్తాయి. దీర్ఘకాలికంగా డీమ్యాక్యులా వాడటం వల్ల ఎటువంటి అనర్థాలు ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీంట్లో అసలు రసాయనాలే లేవు. అందువల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఒక్కరికి కూడా వచ్చే అవకాశం లేదు. కంప్యూటర్ల ముందు తదేక దీక్షతో పనిచేస్తున్నవారు, ఈ మధ్య కోవిడ్ సమయంలో మీరు ఇంటి వద్దనే పనిచేసుకోండి అన్నారు. ఇంటి దగ్గర పనిచేసినా ఆఫీస్ దగ్గర పనిచేసినా ఆ కంప్యూటర్లు తప్పటం లేదు. గంటకు ఒకసారి కంప్యూటర్ మించి లేచి ఒక 5 నిమిషాలు అట్లా తిరిగి రండి. తదేక దీక్షతో గంట కంటే ఎక్కువసేపు సాఫ్ట్వేర్ నిపుణులు కంప్యూటర్ మీద పనిచేయటం వల్ల కంటిపై తీవ్రమైన ఒత్తిడి ఉంటుందని గమనించవలసిన అవసరం ఉంది. అలాగే రాత్రి పడుకోబోయే ముందు ఒక గంట ముందు మనము సెల్ ఫోన్లు వినియోగించటము, కంప్యూటర్లు వినియోగించటము, ఈ ఉపకరణాల నుంచి వెలువడే బ్లూ లైటు మనకు నిద్ర రాకుండా చేస్తుంది. నిద్ర వచ్చినా కూడా గాఢ నిద్ర లేకుండా చేస్తుంది. కనుక డీ మ్యాక్యులా అనేది కంటి చూపు మెరుగుపరచటానికి, ఏదైనా కారణం వల్ల కళ్ళజోడు మనం ధరించవలసి వస్తే ఐసైటు పవరు పెరగకుండా నివారిస్తుంది. కొంతమందికి సంవత్సరం సంవత్సరం పవర్ పెరిగిపోతూ ఉంటుంది, అలా పెరగకుండా నివారించవచ్చు. ఇది నూతనంగా మార్కెట్లోకి విడుదలైన మందు. దీని అందుబాటులో కొన్ని సమస్యలు ఉండొచ్చు. కనుక ఇది ఎక్కడ లభిస్తుందంటే డీమ్యాక్యుల్ అనే గొట్టాలు అమెజాన్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదా ఈ Website ఒకటి ఉంది, www.leehealthdomain.com, ఆ వెబ్సైట్లో కూడా లభిస్తుంది. లేదా మీకు ఒక 2 ఫోన్ నంబర్లు ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేస్తే కొరియర్ ద్వారా కానీ పోస్టు ద్వారా కానీ పంపిస్తారు.
ఈ ఫోన్ నంబరు 7702122599, 770 2122 599. మరొక నంబరు 9502897374, 9502897374. ఇంతవరకు మనకు తెలిసి అలోపతి మందులలో పూర్తిగా కంటి చూపు మందగించిన తరువాత ఈ డయాబెటిక్ రెటినోపతి వచ్చినప్పుడు కొన్ని రకాల ఇంజక్షన్లు రెటీనా పొరలోకి చేయటము, లేదా రెటీనా పొర విడిపోతే దాన్ని తిరిగి అతికించడానికి శస్త్రచికిత్స చేయటము లాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. కానీ అలోపతి వైద్య విధానంలో ఈ అనర్థాలు రాకుండా షుగరు, బీపీ ఉన్న వారికి రెటినోపతి ఇలాంటి సమస్యలను రాకుండా నివారించటానికి ఈ డీమ్యాక్యులా అనే గొట్టాలు బాగా పనిచేస్తాయి. ఇప్పటికే మేము కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాకు తెలవక మరి డయాబెటిక్ రెటినోపతికి చికిత్స ప్రారంభించాం. ఈ మందులు సరిపోతాయంటే కంటి డాక్టరు చేసే చికిత్సతో పాటు అదనముగా టీ మ్యాక్యులా మీకు సహాయపడతాయి. ఇది నివారణకే కాకుండా కంటి డాక్టర్ అందించే చికిత్సలకు సహాయకారిగా ఉపయోగపడుతుంది. కనుక తప్పకుండా షుగర్ వ్యాధి 10 నుంచి 15 సంవత్సరాలు ఉన్నవారు, అలాగే దీర్ఘకాలికముగా బీపీ ఉన్నవారు డీ మ్యాక్యులా వినియోగించటం వల్ల మీ కంటి చూపుని కాపాడుకోవటానికి ఎటువంటి అనర్థాలు రాకుండా నివారించటానికి ప్రకృతి ప్రసాదించిన వరంగా మనం భావించవచ్చు.
విన్నారు కదా డాక్టర్ గారు చెప్పింది, ఇది మాకు ఖచ్చితంగా పనికి వస్తుంది, ఇది మాకు అవసరం అని అనిపిస్తే సార్ గారు చెప్పినట్టు ఆ నెంబర్స్కి కాల్ చేసి మీరు కూడా అది తెప్పించుకోవచ్చు, వాడచ్చు. Thank you sir.